అందరికీ నమస్కారం స్వస్థ నారి స్వస్థ నివా అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఖమ్మం సిహెస్ఈలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఇక్కడ మా యొక్క హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు స్పెషల్ ఆఫీసర్ గారు ఇద్దరు రాత్రూ అందరం కలిసి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మారు మందరి గౌరవ ప్రధానమంత్రి గారు ఈ దేశంలో ఈ ప్రోగ్రామ్ని పదిహేడవ తారీఖు నాడు చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశము మహిళలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి సంపూర్ణ ఆరోగ్యంగా మహిళలు ఉన్నట్లయితే దేశం ఆరోగ్యవంతంగా ఉంటుందనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి గారు మనకి లాంచ్ చేయడం జరిగింది ఇక్కడ కూడా మా యొక్క డాక్టర్స్ అందరూ కూడా సిఎస్సి ఖమ్మంలో ఉన్నటువంటి డాక్టర్ డాక్టర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం యొక్క సదుద్దేశాన్ని వారు ప్రజలకు వివరించడంతో పాటు పూర్తి స్థాయిగా మహిళలకి ఆ సర్వీసెస్ అందించడం జరుగుతూ ఉంది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఈరోజు మనకి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించాలనే దానిలో భాగంగా ఇటు సిఎస్సీలే కాకుండా ఏరియా హాస్పిటల్సే కాదు పిఎస్సీలలో కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వైద్యాన్ని మనకి మన సగటు మనిషికి అందించేటువంటి లక్ష్యంతో ముందుకు పోవడం జరిగింది ఈరోజు మనకి ఈ యొక్క ఖమ్మం యొక్క హాస్పిటల్ యొక్క ఏ విధంగా రైతు సదుపాయాలు అందుతున్నాయనేటువంటి విషయాన్ని కూడా పరిశీలించి నేను హాస్పిటల్కి వచ్చినటువంటి అన్ని విభాగాల నుండి నేను పరిశీలన అక్కడికి వెళ్తే ప్రతి చోట కూడా ఓపీసీ నెంబర్ పెరగడము గతంలో ఉన్నటువంటి నెంబర్కి అక్కడ ఉన్నటువంటి కన్సల్ట్ డాక్టర్స్ ఆ యొక్క స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా మంచి సర్వీసెస్ ఇస్తున్నారు కాబట్టి అక్కడ మేము ఓపీ పెరగడము పేషెంట్స్ రావడం జరుగుతూ ఉంది గతంలో రెండు వందలు రెండు వందల యాభై ఓపీలో ఉన్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ ఈరోజు నాలుగు వందల నుంచి ఐదు వందలకు ఓపీ పెరిగిందంటేనే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇక్కడ ఇక్కడికి ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా మంచి సర్వీసెస్ ఇవ్వబట్టే ఇది సాధ్యమైందని నేను తెలియజేస్తూ ఈరోజు అన్ని విధాలుగా ప్రభుత్వము మెడికల్ దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మేలు చేస్తూ ఉందని తెలియజేస్తూ ఉదాహరణకి మీకు చెప్పాలంటే పేదవాడి ఆరోగ్యానికి డబ్బు లెక్క పెట్టడం లేదు ప్రభుత్వం అనేది ఒక చక్కటి ఉదాహరణ స్టెమీ అనేటువంటి దీని ద్వారా ఎవరికైతే హార్ట్ అటాక్ ఇమ్మీడియట్గా వస్తుందో వారికి ఇమ్మీడియట్గా ప్రాణాపాయం నుంచి గట్టెకించే దానికి వేసే నలభై వేల రూపాయలకు సంబంధించినటువంటి ఇంజెక్షన్స్ కూడా ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్ అందిస్తూ పేదవాడి పేదవారి యొక్క ప్రాణం అంటే ఇది ప్రభుత్వం ఎంత విలువనిస్తుందో యొక్క ఉదాహరణ ద్వారా మనకు అర్థమవుతుందని తెలియజేస్తూ రాబో రోజులలో కూడా అన్ని